శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ డెబ్భై నాలుగు ధర్మకాండ ప్రేతకల్పం క్రిందటి తర్వాయి భాగం. వైతరణి వర్ణన, విష్ణు, గంగ, బ్రాహ్మణ మహిమ. గరుడ, దానమహిమను గూర్చి వైతరణి గురించి అడిగావు కదా, విను. యమలోక మార్గంలో వైతరిణి అను మహానది ఉంది. అది అగాధమై దుస్తరమై పాపులకు మహాభయభీతికరంగా ఉంటుంది. అందులో సామాన్య జలాలకు బదులుగా ఈ పాపులకు చీము, నెత్తురు కనిపిస్తాయి. మాంసపు బురద దాని తటానికి వచ్చి నిలిచే పాపులకు కనిపించి మీ మాంసము ఇలాగే బురద కావచ్చు అని హెచ్చరిస్తున్నట్లుగా ఉంటుంది. అదే నిమిషానికి ఒక భయంకరాకారాన్ని ధరించి పాపుల గుండెల్లో గుబులు రేపుతుంటుంది. పాత్ర మధ్యలో నెయ్యి మరుగుతున్నట్లు ఈ నది అక్కడక్కడ సలసలా కాగుతున్నట్లు కనిపిస్తుంది. దానిని దాటుకుని మనం వెళ్ళాలి అనే విషయం స్ఫురణకు రాగానే పాపుల గుండెలు అవిసిరిపోతాయి. ఆ నీటిలో విషపు కాటు వేయడానికి సిద్ధంగా ఉన్న కీటకాలు తేలుకొండి వంటి వజ్ర సదృశమైన తొండాలతో రండి మీ పని పడతాం అన్నట్లుగా ఈ పాపుల వైపు చూస్తుంటాయి. మొసళ్ళ వంటి పరమహింసక జంతువుల వైతరిణి నిండా ఉంటాయి. ప్రళయంలో పన్నెద్దురు అనగా పన్నెండు మంది సూర్యులు ఒకేమారు నింగి నడినెత్తున చేరి మొత్తం విశ్వాన్ని మండించేస్తారని విన్నావు కదా. ఈ వైతరిణిలో కూడా అంతటి వేడి పాపులను వేపుతుంటుంది. వారు ఈ వేడిని తట్టుకోలేక వైతరణిలోకి దూకుతారు. గోదానం చేసి ఉన్నవారు సామాన్య జలాలలో పడినట్టే ఉంటారు. వారి కోసం నావ కూడా వస్తుంది. ఇతరులు మాత్రం ఆ చీము నెత్తుటేరులో మునుగుతూ తేలుతూ కర్మఫలం కడముట్టేదాకా అందులోనే ఉంటారు. ఎలాంటి పాపాలు చేసిన వారు వైతరణిలో ఉండిపోతారో విను. నన్ను, ఆచార్యుని, మాతాపితలను, వృద్ధజనులను దూషించి అవమానించిన వారు, తన పతివ్రత సుశీల ధర్మ పరాయణైన పత్నిని వదిలేసిన వాడు, తనను నమ్మి నిద్రలోకి జారుకున్న వారిని హత్య చేసిన వాడు, శాంతుడు, క్షుధాతురుడనగు బ్రాహ్మణునికి జీవికకు భంగం కలిగించిన వాడు, దానమిస్తానని చెప్పి బ్రాహ్మణుని ఇంటికి పిలిపించుకొని తీరా ఆయన వచ్చాక లేదు పొమ్మని కసిరి కొట్టేవాడు, ఇతరుని పత్నిని ఆకర్షించి లోబరుచుకునేవాడు, పొలాలను పాడు చేయువారు, వంతెనను విరగొట్టువారు, మాంసాన్ని తినే బ్రాహ్మణుడు, గర్భపాతం చేయువాడు కనీసం ప్రళయం దాకైనా వైతరణిలోనే పైన చెప్పిన ప్రాణులన్నిటి చేత హింసింపబడుతూ తీవ్ర వేదనను అనుభవిస్తూ ఉండిపోతాడు. ఈ వైతరణి నివాసాన్ని తప్పించుకోవాలంటే ఒకటే మార్గం. ఎంత మహాపాపి అయినా పశ్చాత్తాపపడి మహాదానం అనగా తనకున్నదంతా ఇచ్చేయడం చేసి చెట్టు కింద బతికి శేష జీవితమంతా భగవన్నామ స్మరణ చేయాలి. అప్పుడు వైతరిణి కరుణిస్తుంది. కానీ యముడు తన పని తాను చేసుకుపోవచ్చు. సశేషం.